ఈ మధ్య ఏ పేపర్లో చూసినా, వీడియోస్లో చూసినా హైడ్రా అనే పేరు వినపడుతుంది కదా. హైడ్రా అనగానే కొంత చదువుకున్న వాళ్ళకి ఇది నీళ్ల రిలేటెడ్ అని అర్థమవుతుంది. నీళ్లకి నిలువ నీడ లేకుండా చేసి అక్రమంగా ఆక్యుపై చేసిన స్థలాల్ని తిరిగి మళ్ళీ ఆ నీళ్ల కోసమే కేటాయించేదే ఈ హైడ్రా ప్రోగ్రామ్. నిజం చెప్పాలంటే ఇది చాలా మంచి విషయం, మన కోసమే మనం చేసుకుంటున్న మేలు లాంటిది. నీటికి నిలువ నీడ లేకుండా చేస్తే అవి మన ఇళ్లలోకే వస్తాయి. తర్వాత గవర్నమెంట్ ఇంకెవరినో మనం అపార్థం చేసుకుని తిట్టుకుని లాభం లేదు. నీళ్లు ఎక్కడ ఉండాలో అక్కడ దాన్ని ఉండనిస్తే మనం వరదల్లో చిక్కుకోవాల్సిన అవసరం రాదు. అయితే ఈ హైడ్రా గురించి ఇంకొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. అక్రమ నిర్మాణాల కూల్చివేత ఎందుకు అనేది కాస్త వివరాల్లోకి వెళితే, రికార్డులను తారుమారు చేసి నీళ్ల ప్లేస్ లో ఎన్ కన్వెన్షన్ ద్వారా హైడ్రామా వల్ల ఇది పాపులర్ అయింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైడ్రా హడలెత్తిస్తుంది. అక్రమ కట్టడాల విషయంలో ఉక్కుపాదం మోపుతుంది. చెరువులు, నాలాల కబ్జాలు జరిగాయనే ఫిర్యాదులు చాలా చోట్ల జరిగాయి. రికార్డులు బయటకు వస్తే వాటి ఆరాలు తీస్తూ అసలు విషయాల్ని బట్టబయలు చేసే పనిలో పడింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కల్పించిన విస్తృత అధికారాలతో అక్రమ నిర్మాణాల బుల్డోజర్ ఇప్పుడు దాడి చేస్తుంది. సామాన్యులు, పెద్దవాళ్లు అనే తేడా లేకుండా హైడ్రా కఠినంగా వ్యవహరిస్తుందనే సందేశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. తాజాగా టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను గంటల వ్యవధిలో నేలమట్టం చేసింది. ఈ నిర్మాణంపై చాలా ఏళ్లుగా ఫిర్యాదులు అందినప్పటికీ అడుగు ముందుకు పడలేదు. తాజాగా హైడ్రాకు ఫిర్యాదు అందడంతో నేరుగా సీన్లోకి వెళ్ళింది. గంటల వ్యవధిలో ఆక్రమణకు గురైన ప్రాంతంలో చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేసేసింది. ఈ చర్యలతో హైడ్రాపై డిస్కషన్ మరో లెవెల్ వెళ్లిపోయింది. అసలు హైడ్రా అంటే ఏంటి? హైడ్రా హైడ్రా అంటే హైదరాబాద్ లో disaster response and assets monitoring and protection. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలో నుంచి ఇటీవల ఏర్పాటైంది. హైదరాబాద్ లో నగర పరిధిలో చెరువుల కబ్జా గురి కాకుండా ప్రభుత్వ లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. హైడ్రాకు చైర్మన్ గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల మంత్రులు ఇందులో సభ్యులుగా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, D G P, principal secretary, G H M C mayor కూడా ఇందులో చోటు కల్పించారు. ఏవి రంగనాథ్ కమిషనర్ గా వ్యవహరిస్తున్నారు. ఏవి రంగనాథ్ కు మంచి పేరుంది. గతంలో ఈయన వరంగల్ సిపిగా హైదరాబాద్ లో వివిధ హోదాల్లో పనిచేశారు. ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గే ఆఫీసర్ కాదని పేరుంది. గతంలో వరంగల్ సిపిగా ఉన్నప్పుడు కీలకమైన కేసుల్లో రంగనాథ్ తన మార్క్ చూపించారు. ఇప్పుడు కూడా ఆయనపై ఒత్తిళ్లు పెరుగుతున్నాయనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే హైడ్రా ఏం చేస్తుంది? విపత్తుల నిర్వహణలతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు, నాలాల కబ్జాలకు అడ్డుకట్ట వేయడం, అక్రమ నిర్మాణాలపై హైడ్రా చర్యలు తీసుకుంటుంది. నిబంధనలు పాటించని ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, ప్రకటనల తొలగింపు వంటివి కూడా హైడ్రా కిందకే వస్తాయి. అయితే ఇప్పటికే పని ప్రారంభించిన హైడ్రా చాలా చోట్ల అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుంది. ప్రస్తుత రాష్ట్రంలో హైడ్రా చర్యలు హాట్ టాపిక్ గా మారాయి. మరోవైపు అధికార ప్రతిపక్ష పార్టీ నేతల ఫామ్ హౌజులు కూడా చర్చలకు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే సీన్ లోకి ఎంట్రీ ఇచ్చిన హైడ్రా అక్రమ నిర్మాణాలపై కొరడా జలిపిస్తుంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఉన్న చెరువుల రికార్డులన్నింటినీ పరిశీలిస్తుంది.
గత రికార్డుల ప్రకారం ఎన్ని ఎకరాల్లో విస్తరించి ఉండేది, ప్రస్తుతం ఎంతుందనే దాని మీద ఆరా తీస్తుంది. క్షేత్రస్థాయిలోకి వెళ్లి పరిశీలించేందుకు పని పెట్టుకుంది. త్వరలోనే ప్రత్యేక వ్యవస్థను కూడా తీసుకువచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. నిజానికి చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములను కాపాడడం అంత ఈజీ కాదు. ఇప్పటికే ఎన్నో భూములు ఆక్రమణలకు గురయ్యాయి. వాటన్నిటినీ గుర్తించి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. అయితే తాజాగా ఏర్పాటైన హైడ్రాకు ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయి. నిజానికి హైదరాబాద్ పరిధిలో ఎన్నో కట్టడాలు రాజకీయ నాయకుల కనుసన్నల్లోనే జరిగాయి. ఇప్పుడు వాటిని కూల్చివేయడం చాలా మంది నేతలకు మింగుడు పడదు. అయితే అక్రమ నిర్మాణాలకు పర్మిషన్లు ఇచ్చిన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేస్తున్నారు. ఇదే జరిగితే చాలా మంది అధికారుల భాగోతం బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం దూకుడుగా ముందుకెళ్తున్న హైడ్రా ఇదే స్పీడ్ ను కంటిన్యూ చేస్తుందా లేక ఏదైనా అడ్డంకులతో స్లో అవుతుందా అనేది హాట్ టాపిక్. ఇదే టాక్ ఆఫ్ the తెలంగాణగా మారింది. మునుముందు ఈ హైడ్రా ఏ విధంగా ముందుకెళ్లనుందో మరొక వీడియోలో మళ్ళీ చూద్దాం.